ప్రభుత్వం పట్టించుకోలే, అంతకుముందు చంద్రబాబు ఎవరైనా పట్టించుకోలే.
ఆ,
ఇది ఒక్కటి మాత్రం కాంగ్రెస్ వాళ్ళు పుణ్యం కట్టుకోరు.
అరే ఎందుకంటే ఇక్కడ ఎంపీ కిషన్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన పట్టించుకోలే.
ఎవరు పట్టి మేము బీజేపీ అంకులు
ఆ, ఆ,
మేము బీజేపీ మళ్ళా
ఎప్పుడో బీజేపీ,
ఆ,
కిషన్ రెడ్డి, మేము బీజేపీ
కానీ ఎప్పుడు ఎవ్వరు పట్టించుకోలే. కిషన్ రెడ్డి కానీ ఎవ్వరు ఏ సార్ పట్టించుకోలేదు.
ఆ,
అన్నది కిషన్ రెడ్డికి ఆ
ఉమ్,
ఇది అయితే
ఫ్లైఓవర్ ఒకటి చెప్పింది.
ఉమ్,
చాలా మంచిగా చేసిండు, అందరికీ చేసిండు, సంతోషం.
ఉమ్, ఉమ్,
మా సీనియర్ సిటిజన్లకైతే చాలా మేలు జరిగింది. ఎందుకంటే దూరం ఎక్కడ పోకుండా వచ్చి వాకింగ్ చేసి చేసే సరదాగా కూర్చుంటే మా
కానీ
ఉమ్, ఉమ్,
మైండ్ ఫ్రెష్ అవుతుంది.
హనుమంతరావు ఎప్పటి నుంచి అడుగుతుండండి, నా కేసీఆర్ పట్టించుకోలే, నా బీజేపీ గవర్నమెంట్ పట్టించుకోలే,
ఇంట్లో ఏదైనా బాధలు ఉన్నా ఏదన్నా ఎవరు పట్టించుకోలే బిడ్డ.
ఆ, ఆ,
కిషన్ రెడ్డి పట్టించుకోలే. ఇక ఏంటంటే హనుమంతరావు సీనియర్ మోస్ట్ కదా, కాబట్టి రేవంత్ రెడ్డితో మరీ అడిగి కొట్లాడి తీసుకొని మా రేవంత్ రెడ్డి రంగనాథ్ చెప్పడం ఏంది, సిర్ఫ్ ఫైవ్ మంత్స్ సిక్స్
ఉమ్, ఉమ్.
మాకు హనుమంతరావు అన్నకైతే
మంత్స్లో పనండి, ఫైవ్
ఫైవ్ సిక్స్ మంత్స్లో అయిపోయింది.
కోటి కోటి దండాలు
సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేసారు.
ఆ,
దీనికి ఏడున్నర కోట్లు అన్నారు, మళ్ళీ కొన్ని ఎక్స్ట్రా అయినంటే ఎనిమిది కోట్ల ఖర్చు పెట్టినంటే గ్రేట్ అండి.
ఎంతనైనా కానీ మాకు
ఆ, అవు.
అది మన డబ్బే, కానీ చేయాలి కదా, ఖర్చు పెడితే ఇట్లా చేయాలి కదా, ఊరికి అంబర్పేటకు అభివృద్ధి చేసేటోళ్ళు కావాలిగా.
మన డబ్బు అయినా కూడా ఖర్చు పెట్టేటోళ్ళు కావాలి. ప్రాపర్ పనికొచ్చే పని ఖర్చు పెట్టేటోళ్ళు కావాలి.
కాకపోతే మేము తిరిగినాక కూర్చోలేకపోతున్నాం బిడ్డ.
ఆ,
నా బెంచీలు ఉండాలి,
బెంచీలు
ఆ, ఉమ్,
వాటర్ ఉండాలి, డ్రింకింగ్. ఇంకా వాష్రూమ్లు ఉంటే మాత్రం చెంచోలు గలీజ్ చేస్తారు.
ఉమ్. అంటే మెయింటెనెన్స్ ప్రాపర్గా చేస్తే
వాష్రూమ్లు ముఖ్యంగా
ప్రాపర్ క్లీన్ ఉంటుంది.
ఉండాలి. అది సీనియర్ సిటిజన్కు పెద్ద వాళ్ళకే లాకేసి ఇవ్వాలి.
ఉమ్,
ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ ఉండాలి, బెంచీలు ఉండాలి, త్రీ కూర్చోవడానికి.
ఉమ్, ఉమ్,
ఈ రెండే. పిల్లలు ఆడుకుంటున్నారు సరదాగా, అంతా మంచిగా ఉంది.
ఉమ్,
దేవుని దయ వల్ల అంతా మంచిగా ఉంది. హనుమంతరావు సార్ కూడా కోటి కోటి ధన్యవాదాలు.
ఉమ్.
హనుమంతరావు అని ఇంటి వెనుకకే ఉంటాం మేము.
ఆయన పట్టుదలనే
అంతేనా? సో ఈ ఈ ఏరియా మొత్తం వాల్యూ వచ్చేసినట్టేనా ఇక?
చాలా వాల్యూ,
చాలా చాలా
ఆ.
చాలా వాల్యూ.
ఉమ్.
అసలు మా అంబర్పేట అనిపించేది ఇక్కడ రాగానే ఎంత బాధలు ఉన్నా కూడా ఇంట్లో ప్రతి ఒక్కరు సమస్యలు ఉంటాయి.
ఇళ్ళకి వస్తే ఆ.
ఇక్కడ కాలు పెట్టి ఇట్లా లైట్లు చూడగానే మైండ్ ఫ్రెష్ అవుతుంది, మైండ్ ఫ్రెష్ అయిపోతుంది మొత్తం.
ఆ.
ప్రతి ఆ వాచ్మెన్ అడుగు మేము డైలీ వస్తాం.
ఉమ్.
కానీ ఇంకా సెక్యూరిటీ పెంచాలమ్మా.
అరే.
అది.
ఇప్పుడు పబ్లిక్ చిన్నపిల్లలు, చిన్న చిన్నపిల్లలు ఆడి పెద్దోళ్ళు ఆడుతున్నారు, ఆడొక సెక్యూరిటీని పెట్టాలి, ఆడొక సెక్యూరిటీ, ఇట్లా యాంగిల్స్ సెక్యూరిటీ పెడితే అన్ని పరికరాలు బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
సెక్యూరిటీ లేదు, ఇంకా సెక్యూరిటీ కావాలి,
ఓకే ఓకే, సెక్యూరిటీ కావాలి. ఉమ్. సో దీనికి సపరేట్గా మ్యాన్ పవర్ పెంచాలి, మెయింటెనెన్స్ చేయాలి ఇంకా మిగతా.
మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు ఇది మొన్న కంప్లైంట్ ఇచ్చినండి, ఇది వాటర్ ఫాల్స్ లైటింగ్స్ ఉండే, అప్పుడే పోయింది అది, అప్పుడే పోయింది.
ఆ. లైటింగ్ ఫెయిల్ అయింది. ఉమ్.
నేను హెడ్ సెక్యూరిటీ అని అడిగిన, ఏమైంది అప్పుడే లైట్ వస్తలేవు అది అంటే చెప్పొద్దా మీరు అన్నాడు.
ఆ.
ఆ ఎలక్ట్రీషియన్ ఇక్కడ కాంట్రాక్ట్ ఉంటాడు సార్ అంటే ఆ నంబర్ ఇయ్యి అన్నాడు.
ఆ.
నంబర్ ఇచ్చాడు, లేకపోతే నేను హనుమంతరావు దగ్గరికి పోతా, నంబర్ అంటే ఇచ్చాడు.
ఉమ్.
నన్ను పిలిపించిన, పిలిపిస్తే అప్పుడు ఇట్లా పెట్టి చేసిపోయింది. కింద ఆఫ్ పై దాకా వస్తున్నాయి కదా, కొద్ది దూరమే లైటింగ్స్ వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
తర్వాత అసలు ఏమైందా ఎందుకు చేస్తారు అంటే అది ఆటోమేటిక్ లైటింగ్ పోయింది సార్ అని. మరి చెప్పారు మరి, లేకపోతే నేను హైదరాబాద్ ఆఫీస్ ఫోన్ చేయాలని చెప్పిన.
ఉమ్. ఆ.
అంటే మేము మాట్లాడినాం సార్, మా సార్ మాట్లాడిండు, ఆ లేబర్ అంట ఈ ఎలక్ట్రిక్ కాంట్రాక్ట్ నేను చేపిస్తాను సార్ అని చెప్పి.
ఓకే ఓకే. సో హైడ్రా కూడా ప్రజావాణి తోటి మిగతా.